మైనార్టీలకు లబ్ధి జరిగేలా వక్ఫ్ భూముల అభివృద్ధి అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంతోపాటు నిన్న ఒక మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఏదైతే మందిరాలు లేకపోతే చర్చిలు లేకపోతే మస్జిద్లు ఏవైతే ఉంటాయో ప్రార్థనా స్థలాలు, ఆయా ప్రార్థనా స్థలాల్లో కేవలం ఆయా మతస్థులను, ఫర్ ఎగ్జాంపుల్ ఒక హిందూ అయితే కనుక హిందూ మతస్థులు మాత్రమే హిందూ దేవాదాయ శాఖలో కానివ్వండి, హిందూ మందిరాల్లో కానివ్వండి, వారు దాని యొక్క నిర్వహణ బాధ్యతలు వారికి ఉంటాయి. అదే విధంగా మీరు చూసుకుంటే కనుక ఏదైతే చర్చిలు ఉన్నాయో చర్చిల్లో కూడాను కేవలము క్రైస్తవ సోదరులు వారు మాత్రమే ఆ యొక్క నిర్వహణ బాధ్యతలు ఉంటాయి. అదే విధంగా మీరు చూసుకుంటే కనుక మసీదులు వక్ఫ్ స్థలాలకి సంబంధించి కూడాను ఎవరైతే ముస్లిం సమాజానికి చెందిన వారు ఉన్నారో ముస్లిం సమాజానికి చెందిన వారు మాత్రమే ఇందులో ఉండి ఆ యొక్క అభివృద్ధి. ఇందులో పెద్ద గొప్ప అంశం ఏముంది అని చెప్పేసి మీరు చెప్పవచ్చు. నిన్న ఒక ప్రెస్ మీట్ లో కూడాను చెప్పారు. అదే విధంగా అవసరం పడితే కనుక ఒక చట్టాన్ని కూడాను తీసుకొస్తామని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు సూటిగా చెప్పడం జరిగింది. అదేవిధంగా వక్ఫ్ బోర్డుకు ఆదాయం తేవడంతో పాటు భూముల అభివృద్ధి ఫలాలు ఆ వర్గానికే అందాలి. ప్రభుత్వ శాఖలు మత కార్యక్రమాల్లో అనవసరపు జోక్యం చేసుకోకుండా పని చేయాలని సీఎం సూచన. అంటే నేను దీన్ని పర్టికులర్ గా నొక్కి ఒక్కాడిస్తుంది దేనికంటే, ఈ రోజున ఏదైతే వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్ ఉందో ఆ వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్ లో చాలా స్పష్టంగా వక్ఫ్ బోర్డు లోకి ఇతరులు అంటే హిందూ సోదరుల్ని కూడాను తీసుకునే విధంగా, నాన్ ముస్లిం ని తీసుకునే విధంగా ఒక కొత్త సవరణ చట్టాన్ని కేంద్రం తీసుకొస్తే దాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు చాకచక్యంగా దాన్ని జేపీసీకి పంపించారు. ఇంతకు ముందు కూడా నేను చెప్పున్నాను జాయింట్ పార్లమెంట్ కమిటీకి. ఈ రోజున జాయింట్ పార్లమెంట్ కమిటీలో ఉండగానే అవసరం పడితే గనక నేను ఒక చట్టాన్ని తీసుకొస్తాను, ఏ మతస్థులు ఉన్నారో ఆ మతస్థులు వాళ్లే ఆయా సంస్థల్లో, ఆయా మసీదుల్లో కానివ్వండి, ఆయా గుళ్లలో కానివ్వండి, ఆయా చర్చిల్లో కానివ్వండి పని చేయాలని చెప్పేసి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చి చాలా చాకచక్యంగా చాప కింద నీళ్ళలాగా ఏదైతే వక్ఫ్ సవరణ చట్టం ఉందో దాన్ని సింపుల్ గా కొట్టి పడేయటం జరిగింది అన్న సంగతి కూడాను మిత్రులు, సోదరులు మీరందరూ కూడాను గమనించాలి. ఇది నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క దూరదృష్టి అంటే.